Hi friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక్కడైతే రమణ మహర్షి ఆశ్రమం అండి. ఇక్కడే పైన కొండ మీదికి దారి ఉంటుంది. పైన జ్యోతి వెలిగిస్తారు కదా, అరుణా కొండ, అరుణాచలం కొండ అనేసి. ఆ కొండ మీదకైతే ఆశ్రమం నుంచి దారి ఉందండి. ఇక్కడే మనకు రూములు వసతి కూడా ఉంటుంది. ఆ రూములు ముందే మనము ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి. అక్కడ వచ్చి రమణ మహర్షి వాళ్ళ అమ్మవారు ఇద్దరు సమాధులు ఉంటాయండి. అక్కడ వాళ్ళని దర్శించుకుంటే చాలా మంచిది. చూడండి, ఆయన ఇక్కడ తపస్సు చేసిన ఆశ్రమం. ఇక్కడ పోయేది మా అమ్మ, మా ఆడబిడ్డ. ఇక్కడ వచ్చేసి యమలింగం అండి. ఇక్కడ శివలింగం ఉంటుంది, హెమల యమలింగము అంటారు. చూడండి, గుడి అయితే ఇలా ఉంటుంది. యముడు నిర్మించిన ఒక శక్తి పీఠం శివలింగం, యమలింగం. ఇక్కడ అందరూ వచ్చిన భక్తులంతా బయట దీపాలు పెట్టుకొని ఆయనకైతే పూజ చేసుకొని దర్శనానికైతే లోగా ఎలా ఉంటుందండి, దర్శనానికి వెళ్ళిపోతున్నారంతా. లోగా పోయి దర్శనం చేసుకొని అయితే గుడి చుట్టూ ప్రదక్షిణ చేసుకొని బయటకైతే వస్తారండి. గుడి చుట్టూ ఇలా ఉంటుంది. దర్శనం చేసుకునే వాళ్ళంతా ఈ వైపు గేట్ నుంచి వస్తున్నారు. ఆ విధంగా శక్తి పీఠాలు ఉండే ఎనిమిది శక్తి పీఠాల కాడ ఆ విధంగా దీపాలు అయితే పెడతా ఉంటారండి. చాలా బాగా అందరూ అయితే. ఇక్కడ వచ్చేసి ఐశ్వర్య అమ్మవారండి. ఐశ్వర్యాన్ని ఇస్తుంది అమ్మ, ధనధాన్యాలను ఇస్తుంది ఐశ్వర్య అమ్మవారు అంటారు ఇక్కడైతే. ఇక్కడ కూడా మనము ఒక నమస్కారం చేసుకొని అయితే గిరి ప్రదక్షిణకు వెళ్ళిపోతూ ఉంటారు. చూడండి, ప ప్రతి ఒక్క గుళ్ళో అయితే పూజారి ఉంటాడు. పూజలు చాలా బాగా జరుగుతూ ఉంటాయండి.
విఘ్నేశ్వర దేవాలయం.
ఇక్కడుండేది విఘ్నేశ్వరుడు అండి. విఘ్నేశ్వరుడు లోగా భూములు అయితే ఆయన పాదాలు అక్కడ, ఆయన ఫస్ట్ పాదాలు పెట్టిన ప్లేస్ ఏమో తెలియదు కానీ అక్కడ ఫస్ట్ పాదాలు కింద అయితే ఉంటాయండి. ఆ పాదాలకి ఆ విధంగా అయితే గుడి కట్టుండారు. ఇక్కడుండేది విఘ్నేశ్వరుడు,
దుర్వాస
దుర్వాస్ మహర్షి ఇక్కడుండేది. నంది అండి. పక్కన కొల కోనేరు అయితే ఉంది. అప్పుడు రాజులు కట్టిన కోనేరు ఉంది పక్కన అయితే. ఇప్పుడైతే వాటర్ అయితే ప్రస్తుతానికి లేవు. నందీశ్వరుడు అయితే ఉండాడు చూడండి. కోనేరు అప్పుడు రాజులు కట్టిన కోనేరు అన్నమాట.
విఘ్నేశ్వర దేవాలయం. నువ్వు విఘ్నేశ్వర దేవాలయం
ఇక్కడ వచ్చి విఘ్నేశ్వరుడు అండి. కోనేరు పక్కనే ఉంటుంది గుడి అయితే. విఘ్నేశ్వరుడు దేవస్థానం. మనం ప్రతి ఒక్క గుడికాడ అయితే ఒక నమస్కారం అయితే పెట్టుకొని వెళ్ళిపోతూ ఉండాలండి. దర్శన మామూలుగా గిరి ప్రదక్షిణకైతే మనకి గిరి ప్రదక్ష గిరి ప్రదక్షిణకు పోయే దారిలో అయితే చాలా మనకి దేవస్థానాలు, ప్రతి ఒక్క దేవస్థానం అయితే మనకు ఎదురవుతుంది. ప్రతి ఒక్క గుళ్ళో మనం ఒక నమస్కారం అయితే చేసుకొని వెళ్ళిపోతూ ఉండాలి. ఈ శక్తిపీఠాలు అయితే ఎనిమిది ఎక్కడెక్కడ ఉన్నాయో అక్కడైతే ఒక గిరి ప్రదక్షిణ గుడి చుట్టూ తిరిగి అయితే పోతూ ఉంటారు. ఇక్కడొచ్చేసి నిత్యానంద ఆశ్రమం అండి. అన్ని ఆశ్రమములు, దేవస్థలాలు.
మ్యాప్
ఇక్కడొచ్చేసి మనము చుట్టూ కొండ చుట్టూ గిరి గిరి ప్రదక్షిణ చేస్తాం కదా, ఆ మ్యాప్ అయితే ఇక్కడ ఉందండి. ఎలా తిరగాలి ఏంటి అనేది మ్యాప్ అయితే వేసి అక్కడ బోర్డు లాగా అయితే పెట్టినారు. ఇక్కడ చూడండి, నైటు మేము నైటు దర్శ మామూలుగా గిరి ప్రదక్షిణ చేసినాం కదా, ఆ టైంలో జింకలు అయితే చాలా బాగుండాయి చూడండి. మబ్బులో లైట్గా మసక మసకగా ఉంది. ఆ మసకలో ఇవి జింకలు చాలా బాగా అక్కడ మేస్తా ఉన్నాయి.
కొండ లోతు పెరుగుతుంది.
వాటికైతే జిగ్గు జిగ్గు అని కండ్లు అయితే వెలుగుతున్నాయండి. ఇక్కడైతే నైరుతి లింగం, శివలింగం. ఇక్కడ నైరుతి లింగం ఒక శక్తి పీఠగా భావించుతూ ఉంటారండి. శక్తి పీఠాలు అంటారు కదా, వాటితో ఇక్కడ కూడా నైరుతి లింగం అన్నమాట. మనం ప్రతి ఒక్క గుళ్ళో ఈ విధంగా అయితే దర్శనం చేసుకుంటూ స్వాముల్ని చూసుకుంటా గిరి ప్రదక్షిణ అయితే చాలా బాగా చేయాలి.